Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శక్తివంతమైన పంచమి. మనకు ఆషాఢ నవరాత్రుల్లో వచ్చే పంచమి అతి శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఈ పంచమి రోజున వారాహి అమ్మ పూజలు, వ్రతాలు, మంత్రాలు, హోమాలు, యాగాలు, మనం ఏ పరిహారాలు చేసుకున్నా అంత శక్తివంతంగా మనకు కలిసి వస్తుందండి. అలాంటి ఒక సులభమైన మనం చేసుకోదగ్గ ఒక మంచి పరిహారం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారానికి మనకు ఒక ఐదు రూపాయల కాయిన్ ఉంటే సరిపోతుందండి. ఇక ఈ పంచమి రోజు మన ఎలాంటి కోరికైనా తీర్చే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, నియమాలేంటి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక ఈరోజు పంచమి. ఈ పంచమి అంటేనే వారాహి అమ్మకి ముఖ్యమైన మనం ప్రీతికరంగా పూజించుకునే ఒక రోజు అని చెప్పి చెప్పుకోవచ్చు. అందులో అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రులు పూజ అనేది అమ్మవారికి ఎంతో ఇష్టం. అందువల్ల మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా రాత్రి వేళలో చేస్తే మనకు శక్తివంతంగా దానికి తగిలిన ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. ఇక మనం ఒక ఆరు గంటల పైన చీకటి పడ్డాక ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలా మంచిది. మనం రాత్రి ఒక పన్నెండు గంటల లోపల కూడా మనం అనేది నిద్ర నిద్రపోయే ముందు గొడవ చేసి అనేది పనుకోవచ్చు అనమాట. ఈ పరిహారానికి మీరు తప్పకుండా స్నానం శుభ్రంగా అనేది ఉండాలండి. లేదు మేము పీరియడ్స్ టైము నాన్ వెజ్ తినేసామంటే మాత్రం తప్పకుండా చేయకూడదు. ఎందువల్లంటే వారాహి అమ్మ మంత్రం కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ మంత్రంలో బీజాక్షరం ఉంటుంది. అమ్మవారి నామ బీజాక్షరాలు కలుసున్న పరిశుభ్రత అనేది పాటించాలి కదా, కాబట్టి నియమాలు అనేది తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పరిహారం చేయటానికి మేము చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకవేళ నాన్ వెజ్ తిన్నా సరే చక్కగా స్నానం చేసేసి, ఒంటికి కాకపోయినా మామూలు మామూలుగా స్నానం అనేది చేసి పరిహారం చేసుకోండి. అదేవిధంగా తలలో ఒక మూడు సార్లు నీళ్ళు అనేది చల్లుకుంటే అనేది సరిపోతుందండి. ఒకవేళ పీరియడ్స్ టైం అని ఉంటే మాత్రం తప్పకుండా చేయొద్దు. నెక్స్ట్ పంచమి కూడా మీరు చేసుకోవచ్చు. ఈరోజు చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా చేసుకోండి. ఒకవేళ ఈరోజు చూడలేదు, మేము రేపు చూసాము అనుకున్న వాళ్ళు ఏంటంటే రేపు పదకొండు గంటల వరకు మనకు పంచమి తిథి అనేది ఉండండి. అందువల్ల పంచమి తిథి ఆ పదకొండు గంటల లోపల కూడా రేపు కూడా చేసుకోవచ్చు. ఈరోజు చూడలేదు, మేము ఆలస్యం అయిపోయింది, రేపు పొద్దున్న చూసామనుకున్నప్పుడు రేపు పదకొండు గంటల లోపల కూడా తప్పకుండానే చేసుకోండి. ఈరోజు ఇప్పుడు చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా రాత్రి మీరు నిద్రపోయే లోపల మాత్రం చేసుకోండి అనమాట. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకు ఒక ఐదు రూపాయల కాయిన్. ఈ ఈ యొక్క కాయిన్ అనేది చేతిలో పట్టుకొని ఇప్పుడు అమ్మవారి ఒక మంత్రం, అద్భుతమైన శక్తివంతమైన మంత్రం అనేది మీరు చెప్పుకోవాల్సి ఉంటుందండి. ఆ మంత్రం ఎన్నిసార్లు కౌంట్ అనేది ఏమీ లేదు, కానీ ఒక ఐదు నిమిషాల నుంచి ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు సమయంలో మీరు నిదానంగా అమ్మవారిని ధ్యానిస్తూ ఆ తల్లిని నిమగ్నం చేసుకుంటే మీ కోరికని, మీ సంకల్పం అమ్మవారికి చెబుతూ తప్పకుండా ఈ మంత్రం పఠించి ఐదు రూపాయల కాయిన్ చేతిలో పఠించినప్పుడు మీరు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఎందువల్ల ఐదు రూపాయల కాయిన్ అని చెప్పామంటే మనం పంచమి పంచమి అంటేనే అమ్మవారికి ఒక ఇష్టమైన రోజు. అమ్మవారు ఐదవ దేవత అంటే పంచదేవ మనకు అష్టదేవతల ఐదవ స్థానం ఉండేది వారాహి అమ్మ కాబట్టి మనం ఐదు అనేది చాలా ముఖ్యమైనది. అందులో ఐదు అనే ఒక సంఖ్య ఒక పవర్ఫుల్ సక్సెస్ని ఇచ్చే ఒక సంఖ్యను కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఐదు రూపాయల కాయిన్ అనేది మనకు సక్సెస్ని, మన కోరిక తీర్చడానికి దేనికైనా కూడా ఐదు అనేది చాలా ముఖ్యమైన ఒక నంబర్ కాబట్టి ఐదు రూపాయల కాయిన్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు చక్కగా మీరు పూజ రూమ్లో అయినా కూర్చోండి, హాల్లో అయినా కూర్చోండి, ఎక్కడైనా సరే శుభ్రంగా ఒక దగ్గర కూర్చొని నిదానంగా ఐదు రూపాయల కాయిన్ అనేది మీ చేతిలో, కుడి చేతిలో అనేది పట్టి వేళ్ళతో మూసి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చెప్పవలసి ఉంటుంది. ఒకవేళ పక్కన అలారం పెట్టుకొని ఉంటే అలారంలో కూడా టైం పెట్టుకోండి, లేదా ఒక నూట ఎనిమిది సార్లు పఠించగలిగితే తప్పకుండా కౌంట్ చేసుకుంటూ నూట ఎనిమిది సార్లు పఠించండి. కానీ ఈ మంత్రం మనం కౌంటింగ్ అనేది ముఖ్యం కాదు, ఎంతసేపు చెప్పుకుంటే అంత శక్తివంతంగా ఐదు రూపాయల కాయిన్కి మనకు శక్తి అనేది వస్తుంది. మనం చెప్పుకున్న, మనం ఇంట్లో ధ్వనించిన ఆ శక్తి అనేది మనకు గుడ్ వైబ్రేట్ అనేది, పాజిటివ్ వైబ్ అనేది మన చుట్టూ నెలకొల్పుకుంటుంది. కాబట్టి తప్పకుండా ఎంతసేపు చెప్పుకోగలిగితే అంతసేపు అనేది చెప్పుకోండి. మీ సమయం బట్టి మీకు ఎంతసేపు ఫ్రీగా ఉంటారు, ఖాళీగా ఉంటారు, మీకు ఏ పని లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఇంత సమయం ఉంటుంది అన్నప్పుడు అంత సమయం అనేది మీరు చూస్ చేసుకోండి. ఐదు నిమిషాల, పది నిమిషాల, పదిహేను నిమిషాల, అయ్యో మాకు ఏడు నిమిషాలే అండి అనుకుంటే కూడా ఎంతసేపు వీలవుతుందో అంతసేపు చేసుకోండి. మీరు పఠించిన ప్రతి క్షణం, ప్రతి ఒక్కొక్క నామం కూడా ఆ అమ్మవారి మంత్రం పఠించేటప్పుడు ది అమ్మవారిని మనసులో తలుచుకొని మీ కోరిక ఏంటో ఐదు రూపాయల కాయిన్ చేతిలో పట్టుకొని చెప్పుకొని తప్పకుండా తీరుస్తుంది. ఇక ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి అంటే లూం వారాహి లూం ఉన్న ఉన్మత్త భైరవి పాహిమాం స్వాహ. లూం వారాహి లూం ఉన్మత్త భైరవి పాహిమాం స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని పఠిస్తూ మీరు ఐదు రూపాయల కాయిన్ చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని కనీసం ఐదు నుంచి పది నిమిషాల వరకు పఠించండి. లేదు అంటే ఒక నూట ఎనిమిది సార్లు అయినా సరే తప్పకుండా పఠించండి. మీకు ఎలాంటి కోరికైనా కూడా తీరుతుంది. మీకు ధనం, ధాన్యం, అలాగే వ్యవసాయం, వ్యాపారం, అభి వ్యాపార అభివృద్ధి కానివ్వండి, సంతానమా, ఇల్లు కట్టుకోవాలా, మీకు లోన్ రావాలా, మీ అప్పులు తీరాలా, మీ బిడ్డకి మంచి కాలేజీలో సీట్ రావాలా, మీ బిడ్డకి త్వరగా పెళ్ళి కావాలి, అదేవిధంగా మీ బిడ్డకి ఉద్యోగం కావాలి, ఏ కోరికైనా సరే తీరా తీరని కోరిక అనేది తీరుతుంది. మీరు అలా చెప్పుకున్న ఐదు రూపాయల కాయిన్ని మీ పర్సులో కానీ లేదా మీ బీరువాలో కానీ గల్లాపెట్టలో కానీ వేసి పెట్టుకోవచ్చు. అది ఖర్చు అనేది పెట్టకూడదండి. ఆ ఐదు రూపాయలను వచ్చి మీ దగ్గరే ఉంచుకోవచ్చు. ఒకవేళ ఖర్చు పెడతాం అనుకున్నప్పుడు ఒక ప్లాస్టిక్ జిప్లా కవర్లు అనేది వేసి పెట్టుకొని మీ పర్సులో కూడా ఉంచుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు కూడా మీకు ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి.
ఈ యొక్క పంచమి చాలా శక్తివంతమైన పంచమి కాబట్టి మనకు కోరిన కోరిక అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. అదేవిధంగా ఈ మంత్రానికి ఉన్నంత పవర్ అనేది ఆ ఐదు రూపాయలు పంచమి రోజు మనం పఠించిన పక్షంలో ఆ ఐదు రూపాయలకి అంత శక్తివంతంగా ఉంటుంది. ఆ ఐదు రూపాయలు ఎప్పుడు మన దగ్గర ఉండేటప్పుడు మనకు సక్సెస్ తప్పకుండా వస్తుంది. ఏది ఏ తీరని కోరిక కూడా తీర్చిపెడుతుంది అమ్మ. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.